గతం జ్ఞాపకం ఉన్నోళ్ళకి, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో బాగా సంక్రాంతి పండక్కి ఆ చకోటీనో ఏదో జిలేబీనో ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చి మరి ఇక్కడ బరులు పందాలు పెట్టారు అని నానా యాగి చేసి కొడాలి నాని నాని కొడాలి నాని నాని అని పాటలతో క్యాసినో కూడా నిర్వహించారు అనే వాళ్ళకి ఇది ఎలా కనపడుతుంది?
కో అంటే కోట్లు, తొలి రోజే 300 కోట్ల పైగా పందాలు. బుల్లెట్ గెలుచుకున్న బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ, మా బాపట్ల మీద పడ్డారు. ఇన్నోవా కారు బుల్లెట్ బహుమతులతో జోష్. కాకినాడలో తెలంగాణ సందడి, 80 కోట్ల పందాలు. నూజివాడలో కారవాన్లో క్యాసినో క్రీడలు చూడండి, కారవాన్లో కేసి చూడలు. ఇక్కడ చూడండి, మొత్తం ఏం కలర్ ఉంది ఇక్కడ? పసుపు కలర్. చూశారుగా, ఏలూరు జిల్లా మిర్జాపురంలో పసుపు కలర్తో వేస్తున్నారనమాట పందాలు, కోడి పందాలు. ఈ పేజీలో చూస్తే ఇది కేఎల్ యూనివర్సిటీ తాలూకు ప్రకటన. మీకు బాగా గుర్తుంటే ఒక సంవత్సరం క్రితం అనుకుంటా కేఎల్ యూనివర్సిటీ చైర్మన్ డైరెక్టర్ని కూడా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు. మరి ఏమైంది? కేఎల్ యూనివర్సిటీ ఉన్నత విద్యలో మేరు వైజ్ఞానిక విద్రంగా 45 సంవత్సరాలు కేఎల్ విశ్వవిద్యాలయం, అందుకే సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు మరి పాపం. ఇక్కడ చూడండి, కాళ్ళు దువ్విన కోళ్ళు, సంక్రాంతి వచ్చింది సరదా తెచ్చింది. ఇక్కడ ఈయన మా ఊరాయన, సంక్రాంతి వచ్చింది సరదాలు తెచ్చింది. మరి ఇవన్నీ ఏంటి మాస్టరు? ఇవన్నీ ఏం చెప్తారు? కోడి పందాల వద్ద పందాల రాయుళ్ళు. ఉమ్మడి జిల్లాల్లో ఇది సంక్రాంతి వచ్చింది, సంప్రదాయం ముసుగులో పందాలు, అధికార పార్టీ నేతల అండదండలతో. ఎవరయ్యా ఇది రాసింది? ఇది
మరి ఇప్పుడు పెట్టండి డిస్కషన్స్. విగోరో విగోరో అనుకుంటా ఒక బండ వాయిస్తూ వస్తాడు కదా, ఇప్పుడు వచ్చి పెట్టమనండి. క్యాసినో ఏంటండి అసలు గుడివాడ ఇటువైపు కృష్ణా జిల్లాలో ఏంటి సార్ ఈ క్యాసినో? గోవాలో పెట్టేదేదో ఇక్కడ తెచ్చి పెట్టారు అంటున్నారు కదా, ఇప్పుడు పెట్టారుగా, చర్యలు తీసుకోండి. ఇది మంచి ప్రభుత్వం కదా, నాణ్యమైన ప్రభుత్వం కదా, ఇంటింటికి సరైన సరుకులు అందిస్తుంటే లేదు లేదు మీరు క్యూలోనే రండి, చక్కగా ఉంది, ఇదే బాగుంది అని చెప్పేసి రాశాం కదా. మరి ఇది బాగుందా కోడి పందాలది? ఆ జనం అడుగుతున్నారు విగగారు ఇప్పుడు ఏంటంటే 1-2 రోజులు మనం సరదాగా వదిలేయాలండి. అబ్బే మనమైతే సరదాగా వదిలేయాలి, అవతలోడు చేస్తే రాద్దంతం చేయాలి. అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతూనే ఉందిగా ఇది. అప్పుడే తప్పు ఎందుకైంది, ఇప్పుడు ఎందుకు ఒప్పు అవుతుంది? ఆ రోజు తప్పు తప్పు అని ఘోషించిన వాళ్ళందరూ ఇప్పుడు సంకల్లో పుంజులు పెట్టుకుని ఎందుకు బయలుదేరారు? పుంజులు పెట్టుకుని ఎందుకు బయలుదేరారు? పందెం కోడి ఓడితే కోడి చేసేస్తున్నారు కదా, దీన్ని ఎలా సమర్థించుకుంటారు? అప్పుడు జీవకారుణ్య సంఘాలు కానీ అసలు ఇది సంప్రదాయం అని అంతెందుకు డిప్యూటీ స్పీకర్ గారు ఉన్నారు కదా, ఆ రోజున ఆయన వాదన ఏంది?
పందాలు కాదు, వీటిని మేము చేయటం వలన కొన్ని కోడి జాతులు బతికుంటున్నాయి అన్నాడు కదా. ఇప్పుడు ఏ హోదాతో ఆయన ఏరియాల్లో జరుగుతున్నాయి?
ఏమి వాళ్ళెవరో ఏదో క్యాస్ట్ సర్టిఫికేట్లకు సంబంధించి ఏదో వివాదం ఉంది కదా అక్కడ, ఈయన దగ్గర కూర్చొని పెట్టి మరి వీళ్ళు వాళ్ళు కాదు, వీళ్ళు వాళ్ళు కాదు అంటున్నాడు కదా, చెప్తున్నారు కదా చాలామంది.
మరి ఈ కోడి పందాల మీద ఆయన పర్యవేక్షించరా? ఆయన సరే,
మనం మన ఆంధ్రప్రదేశ్లో కోనసీమలో సరదాలు సంక్రాంతి అంటే కోడి పందాలు ఇవే అనుకుంటున్నాం, మనం ఈసారి మార్చాలి అన్నారు కదా.
మరి ఆయన ఏం మార్పుస్తున్నారు? ఏం మారుస్తున్నారు? ఏం మారుస్తున్నారా? ఏమైనా మారుస్తున్నారా? అడగాలి కదా, ప్రశ్నించాలి కదా. చక్కని భాషలో ప్రశ్నించినా కూడా వాళ్ళదైన భాషలో గనక మనకు స్పందన వస్తుంటే వాళ్ళ జన్మ అంతే అని మనం వదిలేయాల్సిందే.
మరి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కావాలని ఆడించాడు, ఇది కరోనా టైంలో అనుకుంటా. వాళ్ళ ఆసుపత్రిలో ఉన్నారా బాబు అన్నా, లేదు లేదు వాళ్ళ అభిమానులే వీళ్ళు, కొడాలి నాని వల్లభనేని వంశీ తాలూకు అభిమానులే వీళ్ళందరూ, వాళ్ళ కార్యకర్తలే దగ్గరుండి మరి ఆడిచ్చారు, కొట్ట కొట్లు పోసుకున్నారన్నారు కదా. మరి ఇది గుర్తు రాకుండా ఎలా ఉంటుంది?
కొడాలి నాని నాని అని వాడెవడో డ్యాన్స్ లేస్తుంటే బాగుంది పాట అని ఆ వెంకటకృష్ణ
గుర్తొస్తున్నాయా? గుర్తు రావాలి ప్రతి పండక్కి. ఏంటంటే ఇలాంటి సరదాల సంక్రాంతులు గుర్తొచ్చినప్పుడల్లా అది గుర్తు వస్తుంది.
మరి చర్యలు
ఉండవు.